వైసీపీ అధినేత జగన్ ఘోర పరాజయం పాలయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓటమి చెందిన ఆయనలో ఇంకా నియంత పోకడలు మాత్రం తగ్గినట్టుగా కనిపించడం లేదు. అందుకు ఉదాహరణే నిన్న జరిగిన సమీక్షా సమావేశం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ వేసుకున్న అంచనాలన్నీ తల్లకిందులయ్యాయి. కొన్ని జిల్లాల్లో కనీసం బోనీ కూడా కొట్టని వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. అయితే ఈ ఘోర ఓటమికి గల కారణాలేంటి? ఎక్కడ తప్పు జరిగింది? ఇలాంటి ఎన్నో విషయాలపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నేతలతో ఓటమిపై కారణాలను విశ్లేషించారు. ఈ సమావేశానికి సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పేర్ని నాని, కొడాలి నాని, గురుమూర్తి, శివప్రసాద్ రెడ్డి, దేవినేని అవినాష్, వెల్లంపల్లి శ్రీనివాస్, విడదల రజని తదితరులు హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో కనీసం వారికి కూర్చునే అవకాశం కూడా జగన్ కల్పించలేదు. అందరు నేతలను నిలబెట్టి మాట్లాడారు. జగన్ కూర్చుని వివరాలు అడుగుతూ ఉండగా మిగిలిన నేతలందరూ తప్పు చేసినట్లుగా చేతులు కట్టుకుని కనిపించారు. ఈ ఫోటోలు చూసిన వైసీపీ నేతలు, కార్యకర్తలు కూడా జగన్ తీరుపై మండిపడుతున్నారు. ఇలాంటి అహంకార ధోరణి వల్లనే వైసీపీకి ఈ దుస్థితి వచ్చిందని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. మరోవైపు చంద్రబాబు కూడా గెలిచిన ఎంపీలతో సమావేశమయ్యారు. అందరినీ కూర్చోబెట్టుకుని హుందాగా వ్యవహరించారు. ఎన్నికల్లో విజయం సాధించిన వారందరినీ అభినందించారు. గతంలో జగన్ పార్టీలో పనిచేసి ఇప్పుడు టీడీపీలో గెలిచిన నేతలు కూడా ఇదే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. జగన్ కనీసం కూర్చోమని కూడా చెప్పరని, అయితే చంద్రబాబు తమను గౌరవించిన తీరు మరిచిపోలేమని అన్నారు.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ 1. 30 సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.